sullurpeta కు చెందిన శ్రీ రామలింగ చౌడేశ్వరి దేవి మహిళా సేవా సమితి ఆధ్వర్యంలో మహిళలంతా కలిసి మహిళా దినోత్సవాన్ని గురువారం ఘనంగా జరుపుకున్నారు. సేవా సమితి గౌరవ అధ్యక్షురాలు మన్నెముద్దు పద్మజ, కార్యదర్శి బండారు శారద ఆధ్వర్యంలో దేవాంగ సంక్షేమ సంఘం కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా మహిళా దినోత్సవం కేకును కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. అనంతరం వివిధ రంగాలలో విశిష్ట సేవలు అందజేసిన దేవాంగ మహిళలకు సన్మానం చేసి సత్కరించారు. ఉత్తమ మహిళా సేవకురాలు సర్టిఫికేట్లను అందజేశారు. అలాగే పట్టణంలో పనిచేస్తున్న మహిళా హోంగార్డును కూడా ఈ సందర్భంగా దేవాంగ మహిళలంతా కలిసి సన్మానించి సత్కరించారు. అనంతరం మున్సిపల్ కార్మికులకు చీరలు పంపిణీ చేశారు. అలాగే వారందరికీ భోజనాలు కూడా అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ బుద్ధి విజయలక్ష్మి, లవిశెట్టి కృష్ణవేణి, పులి శైలజ, వెలుగోటి త్రివేణి, ఇంకా ఉమ్మిటి చంద్రలక్ష్మి, గుమ్మిడి శైలజ, గుమ్మిడి గౌరీ, గుమ్మిడి శాలిని, మన్నెముద్దు నిర్మల తదితరులు పాల్గొనడం జరిగింది.
అపరంజి బొమ్మేనురా ఆడది అందాల అలివేణిరా, అనురాగవల్లేనురా ఆడది బంధాల సుమమేనురా. అమ్మగా ఆలిగా చెల్లిగా బిడ్డగా మనతోనే తానున్నది, ఆడది దేవతే తానైనది, ఆడది దేవతే తానైనది.
సుధలనే చల్లే సుమగంధమల్లే మమతనే పంచే మారాణి తానే. సమతనే చూపే ప్రతిబింబమల్లే వ్యధలనే బాపే సురగంగ తానే. చీకటిలో చిరుదివ్వెలా తాను మారి చుక్కానిలా నీకు దిశని చూపించి కలనైన కష్టాన్ని నిను చేరనీదు, మనతోనే తానున్నది ఆడది దేవతే తానైనది. అపరంజి బొమ్మేనురా ఆడది అందాలలివేణిరా, అనురాగవల్లేనురా ఆడది బంధాల సుమమేనురా. చదువుల్లో మేటిగా ఆటల్లో ధీటుగా మేధస్సులో తనకు తానే సాటిగా, ఏ రంగమైనా గెలుపు తనదేగా, జగమంత తన ముందు దాసోహమేగా. గగన తలమును తాకు శక్తి తన సొంతం, కథన రంగము నాడు యుక్తి తన పంతం. సృష్టికే తాను ఆధారమైంది మనతోనే తానున్నది, ఆడది దేవతే తానైనది. అపరంజి బొమ్మేనురా ఆడది అందాలలివేణిరా, అనురాగవల్లేనురా ఆడది బంధాల సుమమేనురా. అమ్మగా ఆలిగా చెల్లిగా బిడ్డగా మనతోనే తానున్నది, ఆడది దేవతే తానైనది, ఆడది దేవతే తానైనది.
మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం, అమ్మల అక్కల చెల్లిలా బిడ్డల మసలుకునే మహిళలకు మహావందనం. స్త్రీ జాతికి నవజ్యోతికి శుభవందనం, అభివందనం, అభివందనం. మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం.
అందరికీ నమస్కారం. ఈ రోజు మహిళా దినోత్సవ సందర్భంగా శ్రీ రామలింగ చౌడేశ్వరి దేవి గారి ఆధ్వర్యంలో, సేవా సంఘం ఆధ్వర్యంలో మన ఎంఎం శ్రీను అన్న ఆదేశాల మేరకు వాళ్ళు ఎంఎం పద్మజక్క గారు ప్రతి సంవత్సరము మన ఇక్కడ మహిళా దినోత్సవం జరుపుకుంటూ, అదే విధంగా మన మున్సిపల్ కార్మికులకు ప్రతి సంవత్సరం అన్నదానము, చీరల పంపిణీ జర చేయడం జరుగుతుంది. అదే విధంగా ఈ రోజు కూడా వాళ్ళని పిలిపించి మర్యాద పూర్వకంగా మహిళా దినోత్సవం జరుపుకుంటూ వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవాన్ని, వాళ్ళకి ఇవ్వాల్సిన మంచి చెడ్డల్ని అక్కగారి ఆదేశాల మేరకు పద్మజక్క గారు ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది.
Sullurpeta దేవాంగ సంక్షేమ సంఘ కార్యాలయం నందు శ్రీ రామలింగ చౌడేశ్వరి మహిళా సేవా సమితి ఆధ్వర్యంలో ఇక్కడ మున్సిపల్ కార్మికులకు ఇవాళ చీరల పంపిణీ కార్యక్రమం మహిళా దినోత్సవం సందర్భంగా ప్రతి ఏటా జరిగే కార్యక్రమాన్ని ఇవాళ ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. దాంతో విధంగా ఆంధ్రప్రదేశ్ దేవాంగ అభ్యుదయ సేవా సంఘం ఆధ్వర్యంలో దేవాంగ సమాజంలో రాణిస్తున్న మహిళా మనులకు దేవాంగ సమాజం తరపున వారికి ధృవీకరణ పత్రాలు, ప్రశంసా పత్రాలు అందజేస్తూ వాళ్ళందరినీ కూడా ఇవాళ మహిళా సేవా సమితి ఆధ్వర్యంలో వాళ్ళని ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమం ఎందుకు చేపట్టడం జరిగిందంటే సామాజిక బాధ్యతలో భాగంగా మహిళలు వారి వల్లే ఈ సమాజం అన్ని రంగాల్లో ముందుకెళ్ళడానికి కీలక పాత్ర పోషిస్తారు కాబట్టి ఈ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మహిళా సేవా సమితి గౌరవాధ్యక్షురాలు మన్నిముద్దు పద్మజ మరియు సెక్రటరీ బండారి శారద, ఇంకా ఎక్స్ కౌన్సిలర్ విజయలక్ష్మి, ఇంకొక ప్రస్తుత కౌన్సిలర్ బొమ్మజల విజయలక్ష్మి గారు, ఆమె ఇప్పుడు వేరే పనిగా ఇక్కడికి హాజరు కాలేకపోయారు. అదేవిధంగా మన్నార్పూర్కు చెందిన ప్రస్తుత కౌన్సిలర్ ఉమ్మిటి రమ్య, వీళ్ళందరికీ కూడా ఈ ప్రశంసా పత్రాలు, ఇంకా కూడా సమాజ ఇప్పుడు అన్నగుండల నుంచి వైస్ సర్పంచ్ వారు, తర్వాత ఇంకా మహిళలకి ముందుకు వస్తున్న వాళ్ళకు కూడా ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా సమాజంలో మారుతున్న పరిణామాల దృష్ట్యా మహిళలు ఆర్థికంగా, సామాజికంగా బలపడి ఈ సమాజాన్ని సన్మార్గంలో నడిపించడంలో కూడా కీలక పాత్ర వాళ్ళది ఉంటుంది. కాబట్టి తల్లిగా, చెల్లిగా, ఇంకా అనేక కుటుంబ బాంధవ్యాల్లో వాళ్ళదే ప్రముఖ పాత్ర కాబట్టి ఈ మహిళా దినోత్సవం సందర్భంగా వాళ్ళని సత్కరించుకోవడం, దేవాంగ అభ్యుదయ దేవాంగ సంఘం ద్వారా వాళ్ళకి ప్రశంసా పత్రాలు ఇవ్వడం శుభ పరిణామంగా మేము భావిస్తూ.